ఓకేనా? ఎంత పెద్ద వాగ్దానం అండి! 3 కాలాలకు చెందిన వాగ్దానం, ప్రపంచం మొత్తానికి చెందిన వాగ్దానం. ఎంత పెద్ద వెయిట్ ఉందో వాగ్దానం అంటే. వాగ్దానం అంటే తెలుసా? ఒట్టు. ఒట్టు అని మనకు ఒట్టు అంటే గట్టిగా అర్థమైంది. అందుకని నేను నీకు ఇలా చేస్తాను ఒట్టు అని, అట్లా నీకు కూడా వాగ్దానాలు చేసి ఉండొచ్చు. అయితే అబ్రహాము పొందిన వాగ్దానం ఎలా స్వతంత్రించుకున్నాడు? 2 విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. మొదటిది, దేవుని సమయము కొరకు నిరీక్షించాల్సి వచ్చింది. బ్రదర్స్, సిస్టర్స్, దేవుని టైం కొరకు ఎదురు చూడాల్సి వచ్చింది. డింగమని అయిపోలా, వెయిట్ చేయాల్సి వచ్చింది. ఓకే, ఒకటి. రెండోది, అది పొందడానికి కొన్ని త్యాగాలు కూడా చేయాల్సి వచ్చింది, కొన్ని ప్రతికూలతలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇది రాసుకోమ్మా, ఇదమ్మా నోట్ చేసుకోవాల్సింది. కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది, కొన్ని ప్రతికూలతలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఓకేనా? ఆ వాగ్దానం నెరవేరడానికి ఇంచుమించు అంత టైం పడితే, 25 ఏళ్ల టైం పడితే అన్నేళ్ళు ఓపికతో ఎదురు చూశాడు. అంతేకాదు, ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి జర్నీ మొదలుపెట్టి యాత్రలో సాగాడా? ఎన్నో ఎదురైనాయి, కొన్ని త్యాగాలు కూడా చేయాల్సి వచ్చింది. అవునా? కొన్ని ప్రతికూలతలు ఎదుర్కొన్నాడు. ఇందాక చెప్పాగా పాపం, అవి కూడా. ఇవన్నీ ఎందుకు? వాగ్దానము పొందు నిమిత్తము. కొన్ని త్యాగం చేయాల్సి వచ్చింది, కొన్ని ఓర్చుకోవాల్సి వచ్చింది, కొన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ మూడు అయిపోయిన తర్వాత చివరికి వాగ్దానం నెరవేరిందా లేదా? అందరు చెప్పాలి. 100కు 100% నెరవేరింది. ఈరోజు కూడా ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలందరూ ఎవరంటే అబ్రహామును సంతతే, విశ్వాసమును బట్టి. తెలుసా? మాట ఇస్తే తప్పడు. ఎవరో? మన దేవుడు. దాన్ని పొందుకోవడానికి ఒకటి నిరీక్షించాల్సి వచ్చింది, రెండు కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది, కొన్ని ప్రతికూలతలు. మూడు విషయాలు. నంబర్ 1 రాసుకోండి, దేవుడు అనుగ్రహించేంత వరకు నిరీక్షించుట ఒకటి. రెండవది, దాన్ని పొందడానికి అవసరమైతే కొన్ని త్యాగాలు చేయవలసి వచ్చుట రెండు. మూడవది, కొన్ని ప్రతికూల పరిస్థితులు, కొన్ని శోధనలు కూడా ఎదుర్కొనవలసి వచ్చుట మూడు.